ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న ఆరంతస్తుల భవనం నేలమట్టమైంది. అయితే ఒక్కసారిగా భవనం కుప్పకూలింది. శిథిలాల కింద ఇద్దరు చిక్కుకున్నారు. వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం రెస్క్యూ పోలీస్ టీం తీవ్రంగా శ్రమిస్తోంది. అనుమతులు లేకుండా భవనం నిర్మాణం జరుగుతున్నట్లు సమాచారం. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ లైవ్ లో అందిస్తారు. నవీన్, అసలు ఆరంతస్తుల భవనం ఎలా కుప్పకూలింది అండ్ ప్రెసెంట్ సిచ్యువేషన్ అక్కడ ఎలా ఉంది?
రైట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో అయితే ఈ రోజు ఒక ఆ విషాద సంఘటన చోటు చేసుకున్నట్లుగా కూడా చూడవచ్చు. ఏదైతే భద్రాచలము బోనాల వారి వీధిలో ఉన్నటువంటి ఒక ఆరు అంతస్తుల భవనం అయితే ఆ ఒకసారిగా కూలిపోవడంతో అక్కడ పనిచేస్తున్నటువంటి ఇద్దరు కార్మికులు దాంట్లో కూర్చో చిక్కుకున్నట్టుగా అయితే మనకు సమాచారం అందుతున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఇప్పుడు మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, ఏదైతే ఆ ఇద్దరు చిక్కుకున్నట్టు వారందరినీ కూడా రెస్క్యూ చేసేందుకు ఇటు పోలీస్ మరియు రెవెన్యూ శాఖ అధికారులందరూ కూడా కృషిస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. జిల్లా ఎస్పీ మరియు జిల్లా కలెక్టర్ ఇద్దరు కూడా ఇక్కడ దగ్గరుండి మరియు ఈ యొక్క వీటిని పర్యవేక్షిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనకి అందుతున్న సమాచారం ప్రకారం ఏదైతే ఈ యొక్క ఆరు అంతస్తుల భవనానికి సంబంధించి గత కొన్నేళ్లుగా కూడా ఈ యొక్క నిర్మాణాలు సాగుతున్నాయని, కానీ ఈ యొక్క భవనానికి అనుమతులు లేకపో అనుమతులు లేవంటూ కూడా చెప్తున్నారు. అయితే అనేక మార్లు అంటే ఇప్పటి వరకు మూడు సార్లు నోటీసులు అందించినా కూడా భవన యజమాని ఆయన ఏది కూడా పట్టించుకోకుండా ఈ నిర్మాణాలు చేపట్టినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ యొక్క వీరు ఆపడంతో ఏదైతే గత కొన్ని రోజుల క్రితం ఈ యొక్క అధికారులు ఆపడంతో ఇది ఈ పని అనేది జరగడం బయటికి తెలియకుండా ఉండేందుకు లోపల లోపల పని చేపిస్తున్నట్లుగా కూడా మన సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఏదైతే ఇద్దరు కార్మికులతోటి ఈ యొక్క భవనంలో పని చేపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క భవనం కూలిపోయి ఆ ఇద్దరు కార్మికులు కూడా దాంట్లో చిక్కుకున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే వారు ఏదైతే ఇప్పుడు మన రెస్క్యూ ఆపరేషన్ లో భాగంగా చూసుకుంటే గత కొంత అంటే మధ్యాహ్నం సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా సాగుతున్నటువంటి ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి ఇప్పటికీ కూడా కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉంది. మరి కొన్ని గంటల్లో మరి కొన్ని గంటలు కూడా ఈ యొక్క ఆపరేషన్ కొనసాగుతుందని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం విజువల్స్ లో చూసుకుంటే ఏదైతే లోపల ఉన్నటువంటి ఇద్దరు ఆ కార్మికులకు సంబంధించి ఏదైతే వారికి వారి అంటే వారి మాట అయితే వీరు అంటే మాట వారితో మాట్లాడుతున్నారు, వారు బతికున్నారంటూ కూడా సమాచారం అందుతున్న పరిస్థితి కూడా ఉంది. వారికి ఏదైతే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారికి ఆక్సిజన్ కావ ఆక్సిజన్ అందించారు. అదేవిధంగా వారు ఎంత దూరంలో ఉన్నారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం వీళ్ళందరూ కూడా అంచనా వేస్తున్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ యొక్క ఇద్దరు కూడా ఎంతసేపట్లో బయటికి వస్తారనేది మనకి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది. మరికొన్ని వేచి గంటలు వేచి చూస్తే కానీ వారిద్దరు అంటే సురక్షితంగా బయటికి వస్తారా, ఏం జరుగుతుందనే వేచి చూసే పరిస్థితి ఇక్కడ నెలకొని ఉన్నట్లుగా కూడా చూడవచ్చు.
Right Naveen, thank you for the live updates.
Room కాడికి ఇప్పుడే ఎందుకు వచ్చినా ఏమైంది? అది ఆ వాటర్ ఇప్పుడే తెచ్చా, అడిది ఆ వాటర్ తెచ్చి ఇటు వచ్చింది నేను. ఆ, పెడితే కొంచెం పెట్టేలే బాబాయ్. రూమ్ కాడికి ఇప్పుడే ఎందుకు వచ్చినా ఏమైంది?
ఇక పిఠాపురంలో టీడీపీ జనసేన నేతల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. చందుర్తిలో వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవంలో వాగ్వాదం జరిగింది. జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ ను టీడీపీ నేతలు అడ్డుకున్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే వర్మను పిలవకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
Thank you, thank you
yes పిఠాపురంలో టీడీపీ జనసేన నేతల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. చందుర్తిలో వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవంలో వాగ్వాదం జరిగింది. ఇటు జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ ను టీడీపీ నేతలు అడ్డుకున్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే వర్మను పిలవకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
thank you, thank you.
చేసి అడ్డుకున్న వాళ్ళను మీరు ఎట్లా కండువ కప్పారు అధ్యక్ష? ఎట్లా పార్టీలో చేర్చుకున్నారు? పార్టీలో చేర్చుకుంటే చేర్చుకున్నారు. బీఫామ్ ఎట్లా ఇచ్చిండ్రు అధ్యక్ష? మళ్ళీ ఎలక్షన్లో ఎట్లా ఇచ్చిండ్రు అధ్యక్ష? అంటే ఇప్పుడు ఎట్లా మాట్లాడతారంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఒకే చట్టం ఉంది కదా అధ్యక్ష. స్పీకర్ పదవి స్పీకర్ పదవి ఉంది, విప్పు పదవి విప్పు పదవి ఉంది, ప్రతిపక్షం ప్రతిపక్షమే ఉంది. ఆనాడు ఎమ్మెల్యేలు మారితే మీరు మంత్రులు చేశారు, కనీసం మేము అట్లా కూడా చేయలేదు. మారిందా మారలేదంటే వాళ్ళు మేము మారనే లేదు, ముఖ్యమంత్రిని అభివృద్ధిలో కలిసి వచ్చినామంటారు. ఆ మీరు మంత్రులు చేసిన వాళ్ళు మంత్రులు చేసిన వాళ్ళు డిస్క్వాలిఫై కాలేదు, ఉప ఎన్నికలు రాలేదు. బాజాబ్తా గవర్నర్ దగ్గర పోయి మంత్రులే చేసి ఐదేళ్ళు మంత్రి, పదేళ్ళు ఒక ఆయన ఎనిమిది ఎనిమిదిన్నర ఏళ్ళు, మా అక్క నాలుగు నాలుగున్నర ఏళ్ళు మంత్రి చేసింది. ఎన్నడూ ఉప ఎన్నికలు రాలే. కానీ ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే వచ్చే వారమే ఉప ఎన్నికలు, వచ్చే వారమే ఉప ఎన్నికలు అంటారు అధ్యక్ష. ఎట్లొస్తాయి అధ్యక్ష? చట్టం మారలే, న్యాయం మారలే, స్పీకర్ ఆఫీసు సేమే ఉంది, పాలక పక్షం ప్రతిపక్షం అట్లనే ఉంది, రాజ్యాంగం అసలే మారలేదు. ఇంక ఎట్లొస్తాయి అధ్యక్ష ఉప ఎన్నికలు? నాకు అర్థం కాలేదు. ఏ రాజ్యాంగం ప్రకారం వస్తాయి అధ్యక్ష? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారము గత అనుభవాల దృష్టి ఎప్పుడు కూడా పార్లమెంట్ ప్రాక్టీసెస్ లో ప్రాక్టీసెస్ అండ్ ప్రొసీజర్స్ అని ఉంటాయి అధ్యక్ష. చట్టంలో గ్రే ఏరియా ఉన్నప్పుడు గతంలో ఎలాంటి విధి విధానాలను ఆచరించారు, సాంప్రదాయాలు ఎట్లున్నాయని చూస్తారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ సాంప్రదాయాలను సభ ఆచరించిందో అచ్చం గదే సాంప్రదాయాలను మనం ఆచరిస్తాం అధ్యక్ష. అంతే కదా అధ్యక్ష. మళ్ళీ ఒకసారి నేను ప్రతిపక్షానికి విజ్ఞప్తి చేస్తున్నా, అభివృద్ధి భూసేకరణ విషయంలో మీరు అభ్యంతర పెట్టకండి. నష్టపరిహారం ఇద్దామా, ఏమిద్దామో చెప్పండి. Open debate for that. భూసేకరణ విషయంలో భూమి కోల్పోతున్న వాళ్లకు బాధ ఉంటది, దుఃఖం ఉంటది. ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పండి. మూసి పరివాహక ప్రాంతంలో నష్టపోతున్న పేదలకు ఏమిద్దాము? ఒక మంచి కమ్యూనిటీ, ఒక ఒక గేటెడ్ కమ్యూనిటీ కట్టి వాళ్ళకి ఇండ్లు కట్టిద్దామా, లేకపోతే వాళ్ళకి నష్టపరిహారం బాగిద్దామా, లేకపోతే ఫ్యూచర్ సిటీ రోడ్లో పోయే వాళ్ళకి ఏ విధంగా నష్టపరిహారం ఇద్దాము, లేకపోతే ఫ్యూచర్ సిటీలో భూసేకరణకు సంబంధించి ఎంత నష్టపరిహారం ఇద్దాము, లగచర్లలో పేదవాళ్ళ భూమి పోతే ఏమిద్దామో చెప్పండి. ఇది ప్రభుత్వ ఖజానాలో నుంచి ఇచ్చేది. ఎవరు వాళ్ళు కానీ నేను కానీ ఎవరు మన ఇళ్లలో నుంచి తీసిస్తలేము. ప్రభుత్వ ఖజానా నుంచి అభివృద్ధిలో వాళ్ళు సహకరించినప్పుడు వాళ్ళకు రూపాయి ఎక్కువ నష్టపరిహారం ఇచ్చి వాళ్ళని ఆదుకునే బాధ్యత మనది. వాళ్ళకు ఉపాధి కల్పించే అవకాశం ఉంటే వాళ్ళకు ఉపాధి కల్పిద్దాం, వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగ అవకాశం కల్పించేది ఉంటే ఉద్యోగ అవకాశం కల్పిద్దాం. కానీ భూసేకరణనే మేము అడ్డుకుంటాము, మేము ముందుకే పోనీయము. రీ ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడైతే వస్తుందో ఈ రెండింటి మధ్యలో రేడియల్ రోడ్స్ ఒక్కటి కాదు అధ్యక్ష, పదకొండు రోడ్లు డెవలప్ చేయాలని ఈరోజు ప్రతిపాదనలు తెచ్చినాము. ఇవాళ ఒక్కటే మేము అక్కడ కొంగర కళా నుంచి ఎగ్జిట్ రోడ్ లో తీసుకొని ఫ్యూచర్ సిటీని టచ్ చేసుకుంటా నైంటీ డిగ్రీస్ స్ట్రైట్ గా తీసుకున్నాం. నేను స్ట్రైట్ గా హరీష్ రావు గారిని నేను అడుగుతున్నా సూటిగా, ఇంకొక ఆయనకైతే సరే ఆయనకు నేను మాట్లాడేది అర్థమైతే అర్థం కాదో నాకు తెలియదు, కానీ వారు ఇక్కడనే ఉన్నారు కాబట్టి వారిని అడుగుతున్నా, ఈ రోజు అభివృద్ధి వద్దా? రీజనల్ రింగ్ రోడ్డు నిర్మించాలనా వద్దా? రేడియల్ రోడ్స్ వేయాలనా వద్దా? ఫ్యూచర్ సిటీ కట్టాలనా వద్దా? మూసీ రిజర్వేషన్ ప్రాజెక్టు, మూసీ పునరుద్ధరణ ప్రాజెక్టును చేపట్టాలనా వద్దా? పరిశ్రమల కోసం భూములు సేకరించి పరిశ్రమలకు కేటాయించి తద్వారా పెట్టుబడులను ఆకర్షించి తద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనా వద్దా? పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన మీరు, పది సంవత్సరాలు తెలంగాణను ప్రపంచానికి ఒక మోడల్ గా డెవలప్ చేసిన మన మీరు ఎక్కడ కూడా భూమి సేకరించకుండానే మీరు చేసిండ్రా? ఈ రోజు మీరు మల్లన్న సాగర్ బాధితులకు, మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు మీరు చేయాలంటున్నారు. మల్లన్న సాగర్ భూమి ఎవరు సేకరించారు అధ్యక్ష? అధ్యక్ష ఎవరి ఫామ్ హౌస్ దగ్గర ఈ రోజు వారు అడిగితే నేను విచారణకు ఆదేశించడానికి సిద్ధంగా ఉన్నా అధ్యక్ష. కొండపోచమ్మ ప్రాజెక్టు నుంచి ఫామ్ హౌజులకు డైరెక్ట్ గా కాలువలు తీసుకున్న వాళ్ళు ఎవరు? ఈ రోజు కట్టుకున్న రిజర్వాయర్లు అది రంగనాయక సాగరా, లేకపోతే కొండపోచమ్మనా, లేకపోతే మల్లన్న సాగరా? ఎవరు భూములు కొనుక్కున్నారు? ఎవరు ఫామ్ హౌజులు కట్టుకున్నారు? ఎవరి ఫామ్ హౌజులకు ఆ రిజర్వాయర్ల నుంచి నీళ్లు పోతున్నాయి? ఆనాడు పెద్దలు దేవేందర్ గౌడ్ గారు శంషాబాద్లో మొదలుపెట్టిన అంతర్జాతీయ ఎయిర్పోర్టు ప్రతిపాదనను రాజశేఖర రెడ్డి గారు కొనసాగించుండు. రాజశేఖర రెడ్డి గారు ఆనాడు IT కానీ ఫార్మా కానీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మొదలుపెట్టిన హైటెక్ సిటీ ఫౌండేషన్, రా రాజీవ్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని మొదలుపెట్టిన హైటెక్ సిటీని chandrababu నాయుడు గారు కొనసాగించారు. chandrababu నాయుడు గారు కొనసాగించిన దాన్ని రాజశేఖర రెడ్డి గారు విస్తరించారు. ఏ రోజు కూడా కక్షాపూరితమైన ఆలోచనలతోని మేము వ్యవహరించలేదు అధ్యక్ష. గత ప్రభుత్వం ఏదైనా చేసి ఉంటే మేము ఇది మంచి చేసినాం కొనసాగించండి అని మీరు అక్కడి నుంచి మాకు సూచన చేయండి. ప్రతిదీ అడ్డుకునే ఆలోచన, ప్రతిదీ ఎట్లా చెడగొట్టాలనే ఒక కుట్ర. నేను తెలంగాణకు ప్రాతినిధ్యం వహిస్తున్న అధ్యక్ష, ఒక్క ప్రాంతానికి కాదు, నేను ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు, తెలంగాణ మొత్తం దృష్టి ఎప్పుడు కూడా పార్లమెంట్ ప్రాక్టీసెస్లో ప్రాక్టీసెస్ అండ్ ప్రొసీజర్స్ అని ఉంటాయి అధ్యక్ష. చట్టంలో గ్రే ఏరియా ఉన్నప్పుడు గతంలో ఎలాంటి విధి విధానాలను ఆచరించారు, సాంప్రదాయాలు ఎట్లున్నాయని చూస్తారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ సాంప్రదాయాలని సభ ఆచరించిందో అచ్చం గదే సాంప్రదాయాలను మనం ఆచరిస్తాం అధ్యక్ష. అంతే కదా అధ్యక్ష? తమరైనా నేనైనా సేమ్ సాంప్రదాయాలనే ఆచరిస్తాం కదా అధ్యక్ష. హరీష్ రావు గారు బాగా గుర్తు చేశారు, విషయం సుప్రీంకోర్టులో ఉంది. ఆ సుప్రీంకోర్టులో సబ్జ్యూడిస్ అయిన విషయంలో లోపల లోపల నేను మాట్లాడితే కొంత ప్రొటెక్షన్ ఉంది, కానీ బయట మాట్లాడే వాళ్ళకి ఎవరు ప్రొటెక్షన్ ఉండదు అధ్యక్ష. ఈ this house is immune for certain laws.
ఈ హౌస్ కు ఇమ్యూనిటీ ఉంది, ఈ హౌస్ లో మేము కోర్టుల గురించి కూడా ఏదైనా మాట్లాడొచ్చు అని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. పది మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై కారు, అది గతంలో కాలేదు, ఇప్పుడు కూడా కారు అంటే నేను వెంటనే ఇక్కడ నుంచి సుప్రీం కోర్టులో ఉన్న మ్యాటర్ ను మీరు ఎట్లా మాట్లాడతారంటే మాకు ఇమ్యూనిటీ ఉంది, మేము ఏదైనా మాట్లాడొచ్చు ఈ సభలో, ఈ సభల లోపల మాట్లాడతామన్నారు. అయితే I'm quoting, discussion on sub judice matter, members cannot refer to any matter of fact on which a judicial decision is pending. అదే విధంగా chapter eighteen, parliament and judiciary. As regards the relationship between the parliament and the judiciary, both are under constitutional obligations not to encroach each upon others jurisdiction. In this respect, article one twenty-one provides that the conduct of a judge or a Supreme Court or High Court cannot be discussed in parliament except upon a motion for presenting to the president praying for the removal of such judge.
okay,
Judge గారి రిమూవల్ గురించి తప్ప సుప్రీం కోర్టులో గానీ హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి విషయాన్ని సభలో మాట్లాడకూడదు అని కౌల్ అండ్ షెక్దర్ లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను అందువల్ల మీతో కోరుతున్నా, ముఖ్యమంత్రి గారు ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్య
ప్లీజ్ మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్.
గౌరవ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారికి నేను మనవి చేసేదంటే, పార్లమెంట్ లో రొటీన్ గా రొటీన్ గా సబ్జుడిస్ మ్యాటర్స్ డిస్కస్ అవుతాయి. As a member of the, it doesn't matter what the constitution says. I'm saying, I'm telling you what actually happening in Parliament. Speaker sir, in the last five years in the Lok Sabha, I can tell you that Lok Sabha Speaker permits every single item in this country, whether it is sub judice or not, is allowed in Parliament for discussion. Even criticism of the judiciary is allowed in the Parliament.
ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఏంది? మీరు బయట ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది. సార్, ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు. అనేక తీర్పులు వచ్చినాయి, ఆ తీర్పులకు సంబంధించి చెప్పడం జరిగింది అధ్యక్ష. సభను ప్రక్కదారి పట్టించి న్యాయస్థానాన్ని పేరు మీద ఈరోజు సమా సభా సమయాన్ని ఈ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష? బయట వారు మాట్లాడింది మాట్లాడారు అధ్యక్ష. బయట వారు టీఆర్ఎస్ సంబంధించిన వారు మాట్లాడి బెదిరిస్తా ఉన్నారు, శాసనసభ్యులను బెదిరిస్తా ఉన్నారని మాట్లాడింది తప్ప తీర్పుకు సంబంధించి కానీ న్యాయస్థానంలో ఉన్న అంశం గురించి మాట్లాడలేదు అధ్యక్ష. పక్కదారి పట్టించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు వారు. ఇది న్యాయస్థానానికి సంబంధించింది కాదు. అయినా కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంట్లో కొన్ని ప్రొసీజర్స్ పరంగా చెప్పారు, ప్రెసిడెంట్స్ పరంగా చెప్పారు. దయచేసి దాని ప్రక్కదారి పట్టించే కార్యక్రమం చేస్తూ రేపు న్యాయస్థానాన్ని సంబంధించి మీరే కించపరిచే విధంగా.
వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి చట్టాలన్నీ ఒక్క కలం పోటుతో ధరణి అనే చట్టం తీసుకొచ్చి ఆక్యుపేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ రద్దు చేసి ఒక్క పట్టదారు కాలం పెట్టి డెబ్బై ఏళ్ళు వెనక ఉన్నటువంటి జమీందారుని, భూస్వామిని, జాగీర్దారులు తీసుకొచ్చి పట్టదారు కాలంలో పెట్టి కొన్ని కొన్ని లక్షల మంది రైతులు భూములపై ఉన్నటువంటి వాళ్ళకి అసలు ఆ కాలం ఎత్తేసి భూములపై వాళ్ళకి ఎటువంటి హక్కు లేకుండా చేసినటువంటి ఒక దుర్మార్గమైన చట్టమే ధరణి చట్టం అధ్యక్ష. ధరణిని మారుస్తాం, బంగాళాఖాతంలో వేస్తాం, ఈ రాష్ట్ర ప్రజల భూమి పైన సర్వ హక్కులు జాగ్రత్తగా ఉండేటట్టుగా తరాలుగా వస్తున్న హక్కులు వాళ్ళకి అందేటట్టుగా చేస్తామని చెప్పి ఒక చక్కటి నిర్ణయం తీసుకుని ఈ సభలో చట్టం తీసుకొచ్చి చేస్తా ఉంటే మళ్ళీ ధరణి ధరణి అని ఆ పార్టీ మీద ఎవరు భూములు పెట్టారు అధ్యక్ష?
మీరు ఏదైతే ఇవాళ భూభారతి పెట్టి భూహారతి చేయబోతున్నారో ఆ భూహారతి మీదనే ఖచ్చితంగా మీరు అనుకున్నట్లయితే ప్రజల ముందుకు మేము వెళ్తాం, మీరు వెళ్తాం. ఖచ్చితంగా ఆ రోజు మళ్ళీ ఏం రెఫరెండ్ వస్తుందో చూద్దాం. వారు చెప్పారు భూ భూ భూస్వాములు జాగీర్దారులు చాలా మంది ఉన్నారని చెప్పేసి. మరి మీ యొక్క ఈ చట్టంలోనే ఈ యొక్క తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్బుక్ బుక్లోనే మీరు ఇచ్చారు ఏమని, ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఓన్లీ తొమ్మిది వేల మంది ఉన్నారు మాత్రమే అని మీరు లిస్ట్ ఇచ్చారు. మరి ఎక్కడ భూస్వాములు ఉన్నారు? యాభై రెండు ఎకరాల పివి నరసింహరావు గారు తెచ్చిన సీలింగ్ యాక్ట్ ప్రకారం యాభై నాలుగు ఎకరాల కంటే ఎవరికి ఎక్కువ ఉండకూడదు. ప్రతిరోజున వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు ఉన్నదని చెప్పేసి మాట్లాడుతుంటారు. అవగాహన ఉండి మాట్లాడుతున్నా లేదా అని చెప్పి తెలియదు. ఇది.
మీరు రెండు వేల ఇరవైలో చట్టాన్ని చేసి మీరు దిగిపోయేంత వరకు ఆ చట్టానికి సంబంధించిన రూల్సే ఫ్రేమ్ చేయని మీరు భూభారతిని మేము రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగో నాలుగో తారీఖున చట్టం తీసుకొచ్చి రూల్స్ ఫ్రేమ్ చేసి పెడుతున్న మమ్మల్ని ఏలెత్తి మీరు మాకు చూపిస్తుంటే అసలు మిమ్మల్ని ఎలా ప్రజలు అర్థం చేసుకుంటారో మీరు అర్థం చేసుకోవట్లే. ఏదైతే మాన్యువల్ పాని అంటారు, విఆర్ఏ విఆర్ఓల్ని తీసేసామంటారు. ఎస్, మీరు తప్పు చేశారు కాబట్టే విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థలో మంచి వాళ్ళని తప్పకుండా ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక ఆఫీసర్ని పెడుతున్నాం. బేఫికర్గా చెప్తున్నాం, చట్టంలోనే కాదు ప్రజలు అడుగుతున్నారు, కోరుకుంటున్నారు.